Welcome students, A P inter విద్యార్థులందరికీ గుడ్ న్యూస్. రిజల్ట్స్ సంబంధించి ఈరోజు లేటెస్ట్ అప్డేట్ రావడం జరిగింది. అండ్ పాస్ పర్సంటేజ్ సంబంధించి కూడా గుడ్ న్యూస్ ఉంది. అదేంటి అనేది ఇప్పుడు క్లారిటీగా చూపిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూడండి, లైక్ చేసి తప్పకుండా షేర్ చేయండి. కంప్లీట్ గైడెన్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ అయితే ప్రెస్ చేయండి. రెండు లేదా మూడు రోజుల్లో ఇంటర్ ఫలితాలు ఇంటర్ ఫలితాలను విడుదల చేసేందుకు రంగం సిద్ధమైంది. A P inter results twenty twenty five ఇంకొక రెండు మూడు రోజుల్లో రిలీజ్ అయితే చేయబోతున్నారు. దీనికి సంబంధించి మీకు ఆల్రెడీ ప్రీవియస్గానే నేను వీడియో చేశాను, ఏ డేట్లో ఎగ్జామ్ రిజల్ట్స్ అనౌన్స్ చేస్తారనేది. సో మనకు మ్యాక్సిమం ఇంకా త్రీ డేస్ లోపు కన్ఫామ్గా రిజల్ట్స్ అయితే వచ్చేస్తుంది. పాస్ పర్సంటేజ్ కూడా లాస్ట్ ఇయర్ లాగానే బాగా వచ్చిందని చెప్పారు. ఎగ్జాక్ట్గా ఎంత పర్సంటేజ్ పాస్ పర్సంటేజ్ వచ్చిందనేది ఈవినింగ్ వరకు తెలుస్తుంది. తెలిసిన వెంటనే మీకు ఇన్ఫామ్ చేస్తాను. So pass percentage last year కంటే ఇంకా ఎక్కువ వస్తే మాత్రం చాలామంది స్టూడెంట్స్ పాస్ అవ్వడానికి మ్యాక్సిమం ఛాన్స్ ఉంది. కాబట్టి ఇది రియల్గా గుడ్ న్యూస్ స్టూడెంట్స్ అందరికీ. Thank you.